మన నోటిని ఎక్కువగా ఆశీర్వదించడానికి వాడదామండి. Let us use our mouth to bless others. ఇతరులను దీవిద్దాం, మన బిడ్డలను దీవిద్దాం, మనల్ని మనం దీవించుకుందాం. What does it mean? నన్ను నేను దీవించుకోవడం అంటే అర్థం ఏంటి అంటే, నీవేమై ఉన్నావో నీకు నువ్వు జ్ఞాపకం చేసుకో. నేను యేసయ్య రక్తం చేత కొనబడ్డాను, నేను దేవుని స్వకీయ సంపాద్యము, నేను దేవుని కుమార్తెను, నేను రాజపుత్రికను, నేను దేవుని యొక్క సొత్తు, నేను దేవుని యొక్క చేతి పని అయి ఉన్నాను. I'm a unique masterpiece of God. I'm redeemed. I'm blessed. I'm favoured. I'm chosen. దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాను. I'm loved. దేవుని చేత ప్రేమించబడ్డాను. ఈ మాటలు చెప్పండి. When you start speaking those words to yourself, నీలో నేను ఒక విలువలేని దాన్ను, నేను ఒక పనికిరాని దాన్ను, నేను ఏమీ చేయలేని దానను, ఏమీ చేయలేకపోతున్నాను, నేనేమీ సాధించలేదు, ఇక ఏమీ సాధించలేను, ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఎప్పుడైతే క్రీస్తు ప్రభువులో నీవేమై ఉన్నావో వాటిని నువ్వు ప్రకటించడం ప్రారంభిస్తావో, ఆ యొక్క నీ లోపలున్న ఆత్మ నూన్యత భావం ఏదైతే ఉందో, నీ లోపలున్న ఫీలింగ్ ఆఫ్ అన్వర్దినెస్ అది ఏదైతే ఉందో అదంతా డిసపియర్ అయిపోయి నీకు ఒక నూతనమైన కాన్ఫిడెన్స్ దేవునిలో దేవుని బట్టి కలుగుతుంది. హల్లెలూయా.